అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇన్నల్ హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తయీనుహు వనస్తగఫిరుహు వనఊదు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యాతి అమాలినా. మన్ యహదిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్ ఫలా హాదియ లహు. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. అమ్మా బఅద్, ఫఇన్న ఖైరల్ హదీసి కితాబల్లాహ్ వఖైరల్ హదీ హది ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రుల్ ఉమూరి ముహదసాతుహా వకుల్లు ముహదసతిన్ బిదా వకుల్లు బిదాతిన్ దలాలహ్ వకుల్లు దలాలతిన్ ఫిన్నార్. ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వనిసాఆ వత్తకుల్లాహ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. సమస్త ప్రశంసలు, సమస్త పొగడ్తలు, సకల ఆరాధనలు సర్వలోకాలకు ప్రభువు, పాలకుడు, పోషకుడు, నిత్యుడు, అనంతుడు, మహోన్నతుడు అయినటువంటి మానవుల యొక్క చక్రవర్తి, మానవుల యొక్క ఆరాధ్య దైవము అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే ప్రతి ప్రవక్త శోభిస్తాయి. అలాగే అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్.
మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన, ఆయన కుటుంబీకులపైన, ఆయన అనుచరులపైన ఎల్లవేళలా అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. నా ధార్మిక సోదర సోదరీమణులారా, నేటి నా ఈ ప్రసంగంలో నేను మీ ముందు ప్రసంగించబోయే అంశము మరణానికి సిద్ధపడ్డారా? ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, ప్రతి మనిషిలో కూడాను ఎక్కువ శాతం ధన వ్యామోహం పెరిగి వారి యొక్క సంపద, ఆస్తులు, అంతస్తులు పెంచుకునే తరుణంలో ప్రయాణం ఎక్కువ శాతం మంది చేస్తున్నారు. ఈ తరుణంలో నేను సమాధికి దగ్గరవుతున్నానని, మరణానికి దగ్గరవుతున్నానని, నేను వెళ్ళిపోవలసినటువంటి ఆ ప్రదేశం ఇది శాశ్వతమైనది కాదు, ఈ ప్రపంచం, నేను వెళ్ళవలసిన ప్రపంచం వేరే ఉందనే విషయాన్ని గ్రహించటంలో వెనకబడి ఉన్నటువంటి తరుణంలో మరణం గురించి ఆలోచించడము, మరణాంతర విషయాల గురించి ప్రస్తావించటము, మరణం గురించి మనం ఏ విధంగా సిద్ధపడాలి అనే విషయాన్ని ఇన్షా అల్లా నేను ఈ ప్రసంగం ద్వారా మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. అల్లా స్వీకరించుగాక. అల్లా సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అంటున్నారు, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. ఓ విశ్వాసులారా, అల్లాహకు ఎంతగా భయపడాలో అంతగా భయపడండి, ముస్లింలుగా తప్ప మరణించకండి అని విశ్వప్రభు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయన కడపటి గ్రంథమైనటువంటి అంతిమ గ్రంథం దివ్య ఖురాన్లో ఈ యొక్క మాట ప్రస్తావించడం జరిగింది సోదరులారా. అయితే ఈ మరణం ఏదైతే ఉందో, ఈ మరణము ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరణించవలసిందే, ప్రతి జీవి కూడా మరణించవలసిందే. అయితే ఈ మరణము కొన్ని కుటుంబాల మధ్య కన్నీళ్ళని మిగులుస్తుంది, కొంతమంది వ్యక్తుల మధ్య కన్నీళ్ళని మిగులుస్తుంది ఈ మరణం. ఎలా అంటారా? ఉదాహరణకు చూడండి, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో ప్రవక్త వారి మీద ఈ వాక్యం అవతరించింది. ఏంటి ఆ వాక్యం అంటే, అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వాత్మంతు అలైకుం నియామతి వరదీతు లకుముల్ ఇస్లాం దీనా.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇస్లాంని మీపై పరిపూర్ణం చేశాను, ఇస్లాం ధర్మాన్ని పరిపూర్ణం గావించాను, పరిపూర్ణం చేసేసాను అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఈ ధర్మాన్ని మీకోసం ఇష్టపడ్డాను అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన గ్రంథంలో తెలియపరచడం జరిగింది. అయితే ఈ వాక్యం అవతరించినప్పుడు చాలామంది ఇక వహీ రాదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పైన ఖురానిక అవతరణ జరగదు, కాబట్టి అల్లా నుండి ఇక ఆదేశాలు రావు అని చెప్పేసి కొంతమంది ఆనందపడ్డారు. ధర్మం పరిపూర్ణం అయిపోయిందంటే ఆనందపడ్డారు. హజరత్ అబూబకర్ రదియల్లాహు అన్హు వారు కంటతడి పెట్టుకున్నారు, బాధపడసాగారు. ఎందుకంటే ఇందులో ఒక మర్మం దాగి ఉంది. విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ పని కోసమైతే ఈ లోకంలో పంపించబడ్డారో ఆ పని పూర్తయిపోయిందంటే దీని యొక్క అర్థము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దగ్గరలోనే చనిపోనున్నారు. ప్రవక్త వారు వచ్చిన కార్యం పూర్తయిందంటే మరణం సంభవించబోతుంది అని చెప్పేసి చాలా దూరదృష్టితో అబూబకర్ రదియల్లాహు అన్హు ఈ విషయాన్ని గ్రహించి అందరూ సంతోషాల్లో ఉంటే అబూబకర్ రదియల్లాహు అన్హు వారు బాధపడ్డారు. మరి ఈరోజు మన కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి కొన్ని రోజుల్లో మరణిస్తాడు, చనిపోతాడు అంటే మనం హ్యాపీగా ఉండగలమా? మన తల్లి అయినా, మన తండ్రి అయినా, మన కొడుకైనా, మన కూతురైనా కొద్ది గంటల్లోనే కొన్ని రోజుల్లోనే మరణిస్తారనుకుంటే మనం హ్యాపీగా ఉండగలమా? అందుకే ఈ మరణము మనిషి యొక్క ఇష్టా ఇష్టాలను అంతం చేసేస్తుంది. ఈ మరణం గురించి మనం చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అంటున్నారు, కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్ వ ఇన్నమా తువఫౌన ఉజూరకుం యౌమల్ ఖియామా ఫమన్ జుహ్జిహ అనిన్ నార్ వ ఉద్ఖిలల్ జన్నత ఫఖద్ ఫాజ్ వమల్ హయాతుద్ దున్యా ఇల్లా మతాఉల్ గురూర్. ప్రతి ప్రాణి కూడా మృత్యు యొక్క రుచిని చూడవలసిందే. ప్రళయ దినాన మీరు అందరూ కూడాను మీ కర్మల పూర్తి ప్రతిఫలాన్ని పొందుతారు. అప్పుడు ఎవడు నరకాగ్ని నుంచి కాపాడబడి స్వర్గంలో ప్రవేశం కల్పించబడతాడో అతడు నిశ్చయంగా సఫలీకృతుడయ్యాడు. ప్రాపంచిక జీవితం అయితే ఒక మాయా వస్తువు తప్ప మరేమీ కాదు. చూసారా సోదరులారా, ఏ ప్రపంచమైతే మాయా వస్తువు అని చెప్పేసి, ఈ ప్రాపంచిక జీవితం ఏదైతే మాయా వస్తువు అని చెప్పేసి చెప్పబడిందో, ఈ కార్యకలాప ప్రపంచంలో ఈ ప్రపంచం యొక్క రుచుల్లో పడి మనిషి చేరవలసిన గమ్యాన్ని మరిచాడు ఈరోజు.
ఈ యొక్క ప్రపంచం ఏదైతే అంతం కాబోతుందో ఇది ఒక మాయా వస్తువు. ఇక్కడికి వచ్చిన తర్వాత మానవుడు ఐదు పూటలు నమాజ్ చేయవలసిన వాళ్ళు విడనాడారు. వారి యొక్క విధుల్ని నిర్వర్తించకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు. అల్హమ్దులిల్లా. ఇది మన బాధ్యత ఏంటంటే అల్లాహ్ తాలా మన మీద ఏవైతే విధులు నిర్వర్తించాడో వాటిని తూచా తప్పకుండా పాటించుకుంటూ మన జీవితాన్ని పరలోక జీవితం కోసం సిద్ధపడుతూ మన మరణానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైతే ఐదు పూటలు నమాజ్ చేశాడో, దాన ధర్మాలు చేశాడో, ఉపవాసాలు ఉన్నాడో, ఇరుగు పొరుగు వారి హక్కులు నిర్వర్తిస్తున్నాడో ఆ వ్యక్తిని అంటారు మరణానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి. తన యొక్క ఆఖరి జీవితాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడు ప్రపంచంలో ఉండగానే అని చెప్పేసి. మరి ఈ విధంగా మనం మరణానికి సిద్ధపడి ఉండాలి. మరి మరణానికి సిద్ధంగా మనం ఉన్నామా ఆలోచించాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల జీవరాశులు మనం చూస్తున్నాము, ఎన్నో జీవరాశులు ఉన్నాయి. మానవులు, జిన్నాతులు, వృక్షాలు, పక్షులు, పశుపక్షాదులు, ఇలా ఎన్నో. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, కుల్లు మన్ అలైహా ఫాన్, భూమండలంపై ఉన్న వారంతా నశించిపోవలసిన వారే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యాభై ఐదవ సూరాలో సూరా రహమాన్ అనడం జరుగుతుంది సోదరులారా. కాబట్టి పవిత్ర గ్రంథం దివ్య ఖురాన్లో మరొక చోట మనం చూసినట్లయితే మరణం గురించి ఐనమా తకూను యుద్రికుముల్ మౌత్ వలౌ కుంతుం ఫీ బురూజిన్ ముషయ్యదా, మీరెక్కడ ఉన్నా సరే మృత్యువు, మరణము మిమ్మల్ని కబాళిస్తుంది. ఆఖరికి మీరు పటిష్టమైన కోటలలో ఉన్నా సరే అది మిమ్మల్ని వదలదు. మన ముందు కరోనా అనేటువంటి సమయం గడిచింది. కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా మిగలలేదు. అలాగే తన చేతిలో వైద్యం ఉన్నప్పుడు కూడా ఒక డాక్టర్ కూడా తన ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాడు. ఎందుకంటే మరణం అనేటటువంటి ఒక దాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నియమించాడు. అది ఎన్ని ఎకరాలు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సరే ఏదో ఒక రూపంలో మరణం అనేది అల్లా మనిషికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక పటిష్టమైన కోటలో ఆ మనిషి ఉన్నప్పుడు కూడాను ఏదో ఒక రోజు ఖచ్చితంగా మరణం అనేది సంభవిస్తుంది. మరి అలా మరణం సంభవిస్తుందని తెలిసినటువంటి మనము ఏం చేయాలంటే మన మరణానికి సిద్ధపడి ఉండాలి. మరణానికి సిద్ధపడి ఉండాలంటే ఒక ప్రయాణికుడు ప్రయాణం అవుతున్నప్పుడు ఎన్నో వస్తు సామాగ్రిని సమకూర్చుకొని తన ప్రయాణం మొదలు పెడతాడు.
కదా. అలాగే మనం కూడా ఏం చేయాలంటే, మనం కూడా ప్రయాణించవలసిన వాళ్ళమి, ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవాళ్ళం కాదు. మనం కూడా మరణం యొక్క సామాగ్రి సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మలకల మౌతు రావటము, మన ప్రాణాన్ని తీసుకెళ్ళటము ఇవి తథ్యము సోదరులారా. అందుకే ప్రపంచంలో మనం ఏ విధంగా జీవించాలి అంటే అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు తెలియజేశారు, విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా భుజంపై చెయ్యి ఉంచి ఇలా ఉపదేశించేవారు. ఏమంటూ ఉండేవారు? నీవు ప్రపంచంలో ఒక బాటసారి లేక మార్గం నుండి పోయే వ్యక్తి వలె జీవించు అని చెప్పేసి. ఈ కారణంగానే అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా తెలిపేవారు. ఆయన ఏమనేవారంటే, సాయంత్రం అవగానే ఉదయం కొరకు వేచి చూడకు, మరి ఉదయం అవగానే సాయంత్రం కొరకు వేచి చూడకు. నీ ఆరోగ్యాన్ని అనారోగ్యం రాకముందు మరియు జీవితాన్ని మృత్యు రాకముందు మంచిగా భావించు. సుబ్హానల్లాహ్. చూసారా సోదరులారా? ఇక అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు, హజ్రతే అలీ బిన్ అబూ తాలిబ్ రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా తెలిపేవారు. ఆయన ఏమనేవారంటే, ఈ ప్రపంచం ఏదైతే ఉందో ఈ ప్రపంచం వీపు చూపి తిరిగిపోయేది, మరియు ఆఖిరత్ ఏదైతే ఉందో, పరలోకం ఏదైతే ఉందో అది ఉండేటటువంటిది. వారిలో ప్రపంచాన్ని నమ్మేవారు ప్రతి ఒక్కరూ ప్రపంచం యొక్క కుమారుడు, నీవు మాత్రం ఆఖిరత్ పరలోకం యొక్క కుమారుడు కావటాన్ని ఇష్టపడు. ఇంకా మరియు ప్రపంచ యొక్క కుమారుడు కావద్దు, ఎందుకంటే ఈరోజు ఆచరించడం జరుగుతుంది, లెక్కింపు కాదు. కానీ రేపు లెక్కించడం జరుగుతుంది, ఆచరించడము కాదు. చూసారా సోదరులారా, ఈరోజు మనం ఏదైతే ఆచరణ చేస్తున్నామో అల్హమ్దులిల్లా ఇప్పుడు లెక్కింపు జరగదు, ఆచరణలు మాత్రమే జరుగుతాయి. అది పాపాలైనా పుణ్యాలైనా కూడాను. కానీ రేపు లెక్క పెడతారు ఖయామత్ రోజు. చూస్తున్నాం కదా మనం, ఫజర్ నమాజ్కి వెళ్ళము, పుణ్యకార్యం చేయము. అది చేయమని అల్లాహ్ యొక్క ఆదేశం ఉంది, దైవ ఆజ్ఞ ఉంది దానిపైన. కొంతమంది నామమాత్రంగా జుమ్మా మాత్రం వారి ఖాతాలు వేసుకుంటారు.
ప్రజలందరిలో వివేకవంతుడు ఎవరు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రశ్నించడం జరిగింది. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు తెలియజేశారు, ఒక సందర్భాన నేను అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఉన్నాను. అన్సార్కు చెందిన ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దర్బారులో హాజరయ్యాడు మరియు ఇలా ప్రశ్నించాడు. ఏమంటున్నాడు? ఓ అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఏ మోమిన్ ఉత్తముడు? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ వ్యక్తి అయితే మీ అందరిలో నీతిమంతుడో. చూసారా, సుబ్హానల్లాహ్. తర్వాత మళ్ళీ ప్రశ్నించడం జరిగింది, ఏ మోమిన్ వివేకవంతుడు అని చెప్పేసి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే వారందరిలో మృత్యువును ఎక్కువ జ్ఞాపకం చేసుకుంటాడో మరియు మృత్యువు తర్వాత గురించి సిద్ధపడ్డాడో అతను వివేకవంతుడు అని చెప్పేసి. చూసారా సోదరులారా, ఎప్పుడు కూడా మనం మరణాన్ని గుర్తు చేసుకుంటున్నాము. అల్లాహ్ నాకు మంచి మరణాన్ని ప్రసాదించు అల్లా దువా చేసుకుంటామా లేదా మనం? ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హలాల్ యొక్క మౌతుని ప్రసాదించు, హరాం మౌతులను మమ్మల్ని రక్షించు. ఇక అలాగే ఈ రోజుల్లో వివేకవంతుడు అంటే ఆ వ్యక్తి ఏమో వివేకవంతుడు అనుకుంటారు. ఎకరాలు సంపాదించిన వాడిని, జాబులు సంపాదించిన వాడిని, ఆస్తులు కూడబెట్టుకునేవాడిని, లక్షలు సంపాదించి పోగు చేసుకునేవారిని, ప్రాపంచానికి ప్రాముఖ్యతనిచ్చి పరలోకం గురించి ప్రస్తావన విడిచిపెట్టేసే వారిని వివేకవంతులుగా భావించే వాళ్ళు ఈరోజు ఉన్నారు. కానీ ఒక మోమిన్, ఒక విశ్వాసి ప్రపంచాన్ని పరలోకాన్ని ఆ రెండింటిని కూడా, ఈ ప్రపంచంలో కూడా అల్లా మాకు సాఫల్యాన్ని ప్రసాదించు, పరలోకంలో కూడా మాకు సాఫల్యాన్ని ప్రసాదించు అల్లాహ్తో దువా చేసుకుంటూ ఈ ప్రపంచానికి ఎంతైతే టైం కేటాయించాలో అంత టైం కేటాయించి అల్లాహ్ తఆలా మనకిచ్చిన టైంలో ఆఖరిత కోసం సిద్ధం చేసుకున్న వ్యక్తి అల్హమ్దులిల్లా, తరచుగా మరణాన్ని గుర్తు చేసుకుంటున్నటువంటి వ్యక్తి అల్హమ్దులిల్లా అతను వివేకవంతుడు. చూడండి, అబీ బిన్ కాబ్ రదియల్లాహు అన్హు వారు తెలియజేశారు, రాత్రి యొక్క మూడో వంతు రాగానే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు లేచి నుంచుండి ఇలా ఉపదేశించేవారు. ఏమంటుండేవారు? ఓ ప్రజలారా, అల్లాను స్మరించండి, ఓ ప్రజలారా అల్లాను స్మరించండి.
ప్రళయం యొక్క మొదటి నిట్టూర్పు వచ్చేసింది, రెండవది కూడా దాని తర్వాత రాబోతుంది. మృత్యువు తన భయాందోళనతో పాటు వచ్చి చేరింది, మృత్యువు తన కఠినమైన కఠినత్వంతో వచ్చి చేరింది అని చెప్పేసి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సోదరులారా, మృత్యు యొక్క కఠినత్వం గురించి మనం ప్రస్తావించాలనుకుంటే ఇన్షాల్లా వచ్చే జుమ్మాలో ఈ యొక్క విషయాలు ఇన్షాల్లా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఎందుకంటే మృత్యువు సంభవి సంభవించేటప్పుడు శకరాత్ యొక్క హాలతులో మనస్థితి ఎలా ఉంటుంది, సహాబాలు ఏమని అనేవారు, ఈ విషయాలు రానున్న జుమ్మాల విషయాలు మనం ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. అయితే అబూ హురైరా రలియల్లాహు అన్హు వారు హదీస్ ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త వారు అన్నారు, ఇష్ట అయిష్టాలను అంతం చేసేటటువంటి మృత్యుని గుర్తు తెచ్చుకుంటూ ఉండండి అని చెప్పేసి. చూసారా సోదరులారా, ఎక్కువగా మరణాన్ని గుర్తు చేసుకోవడం, ఇలా మరణాన్ని గుర్తు చేసుకున్నట్లయితే చూడండి, మనము ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతాడు. చనిపోయినప్పుడు మనం ఏం చేస్తాము? జనాల పాటు సమాధి వద్ద చేరుకుంటాము. సమాధి వద్దకు వెళ్ళినప్పుడు కొంతమంది చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. ఏంటది? వేళాకోళం ఆడటము, జోకులు వేసుకోవడము, ఇవి అలాంటి చోట చేయకూడదు. ఎందుకంటే ఎందుకు చేయకూడదు అంటే, నేను కూడా ఏ రో ఏదో ఒక రోజు ఈ సమాధికి రావాలి కదా, ఈ ఖబర్లు నన్ను కూడా పెడతారు కదా, మరి ఇక్కడ సేఫ్గా ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఐదు పూటలు నమాజ్ చేయాలన్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాసం ఉండమన్నారు, ఇస్లాంపై స్థిరంగా ఉండమన్నారు, ఇస్లామీయ విధులను కాపాడుకోవాలి అని చెప్పేసి. ఇన్ని ఉన్నా ఇన్ని ఇన్ని విషయాలు ఉన్నప్పుడు కూడా, అయితే ఈరోజు నేను సమాధి చేరుకున్నాను కదా, రేపొద్దు నన్ను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు కదా, నా జీవితంలో నన్ను సమాధిలో పాములు కరవకుండా ఉండాలంటే ఈ సమాధి శిక్ష నుంచి రక్షించబడ్డానికి గల కారణాలు, ఆచరణలు ఏమున్నాయో నేను వెతుకుతున్నానా లేదని మనం పరిశీలన చేసుకొని ఉండవలసిన ప్రదేశం అది సోదరులారా. ఎందుకంటే నాతో పాటు సమాధిలో దించిన వాళ్ళు కూడా నాతో పాటు ఎవరు అక్కడ ఉండరు. నన్ను సమాధి చేస్తే నాతో పాటు అక్కడ ఎవరు ఉండరు. అలాగే నన్ను సమాధి చేసి నలభై అడుగులు వచ్చిన తర్వాత అక్కడ దైవదూతలు ప్రత్యక్షమవుతారు. ఒంటరిగా ఉండవలసి వస్తుంది. మంచివాడై ఉండి అల్లాహకు విధేయత చూపి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విధేయత చూపి ఇస్లాం ప్రకారంగా జీవించిన వాడైతే అల్హమ్దులిల్లాహ్ అతనికి శుభవార్త ఉంది. మళ్ళీను ఇక అలాగే మృత్యు యొక్క వాస్తవం ఎలాంటిది అంటే దానిని నిరాకరించడం అనేది అసంభవం. ఈ లోకంలో వచ్చిన ప్రతి ఒక్కడు ఒకానొక రోజు ఈ లోకాన్ని వదిలి వెళ్ళటం తథ్యం. కానీ వివేకవంతుడు ఆ వ్యక్తి ఎవరైతే మరణం కొరకు సిద్ధపడ్డాడో వాటిలో కొన్ని విషయాల గురించి ఇన్షాల్లా కొద్దిసేపు ముందు ప్రస్తావించి నేను ఇన్షాల్లా నా యొక్క ప్రసంగాన్ని ముగించి మిగతా విషయాలు వచ్చేటటువంటి జుమ్మాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. మరణం కొరకు సిద్ధపడ్డాడు వాటిలో కొన్ని విషయాల గురించి మనం ప్రస్తావించుకుందాము ఇన్షాల్లా. అవేమంటే పశ్చాత్తాపం మొదటిగా, అంటే తౌబా చేయడం. మరణానికి సిద్ధం కావడం అనేది అంతవరకు సాధ్యం కాని పని. ఎంతవరకు అంటే మనం మన జీవితంలో చేసుకున్నటువంటి పాపాలకు పశ్చాత్తాపం చెందమో, పశ్చాత్తాపం చెందకుండానే మరణం సంభవిస్తే దుర్మార్గుల్లో చేరిపోతాము. అంత పాపాలు మేము ఏం చేసేస్తున్నామండి? మేము ఎవరైనా చంపేస్తున్నామా, లేదంటే మేము ఎవరి సొమ్ములను దొంగలించేస్తున్నామా, లేదంటే ఎవరి ఆస్తులను మేము కొల్లగొట్టేస్తున్నామా అనుకుంటారు. ఒక్క రోజులో కనీసం ఏ ఫజర్ నమాజు, ఏ జోహర్ నమాజు, ఏ అసర్ నమాజు, ఏ మగ్రీబో, ఏ ఇషా నమాజో కనీసం ఒక నమాజ్ చేయకుండా పడుకోవడం చాలు నువ్వు పాపాత్ముడని చెప్పడానికి. నువ్వు ఒకరి మీద ఆధారపడి నువ్వు తింటున్నావంటే ఆ ఒక్క విషయం నువ్వు చాలు. సంపాదించే కెపాసిటీ ఉంది, కాళ్ళు చేతులు ఆడుతున్నాయి, కానీ ఒకరి మీద ఆధారపడి సోమరిలాగా అయిపోయి వారి సంపదను తింటున్నావంటే ఈ ఒక్క విషయం చాలు నువ్వు పాపం చేస్తున్నావని చెప్పేసి అనడానికి. తప్పు చేసేవాళ్ళు ఉన్నారు, తప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు అని చెప్పేసి పదే పది సార్లు ఆ వ్యక్తి వైపు వేలెత్తించడం చూప చూపించడం చాలు నీ వల్ల పాపం జరుగుతుంది అని చెప్పేసి అనడానికి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మనిషి వల్ల తెలుసో తెలియకో ఎన్నో పాపాలు జరుగుతూ ఉంటాయి. అన్ని పాపాల పట్లను మనకు తెలిసిన కొన్ని ఉంటాయి, మనకు తెలియకుండా జరిపే కొన్ని పాపాలు ఉంటాయి. ప్రతి పాపం పట్ల కూడా అల్లాహతోటి తౌబా చేయాలి, పశ్చాత్తాపాన్ని చేయాలి. ఖచ్చితంగా పశ్చాత్తాపం పొందాలి అల్లాహ్ ముందు. అలా కాకుంటే, అలా జరగనట్టయితే అల్లాహ్ అంటున్నారు, వమల్లం యతుబు ఫఉలాయిక హుముల్ జాలిమూన్. మరి ఎవరైతే పశ్చాత్తాపం చెందరో, ఈ ధోరణిని మానుకొనరో వారే దుర్మార్గులు. పశ్చాత్తాపం చెందడం విశ్వాస లక్షణం. పశ్చాత్తాపం చెందకుండా ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ధోరణి ఎలాంటిది అంటే వారు దుర్మార్గులు అన్నమాట. కాబట్టి సోదరులారా, ఇక కాలాతీతం అయిపోయింది కాబట్టి నేను ఇన్షాల్లా ఈ యొక్క మిగిలిపోయిన ఈ శేష అంశాన్ని ఇన్షాల్లా వచ్చే జుమ్మాలో నేను మీ ముందు పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. దాని తర్వాత మళ్ళీ సీరియల్గా మళ్ళీ మూడు జుమాలు అబ్దుల్ కవి ఉమరీ గారివి ఉంటాయి ఇన్షాల్లా. కాబట్టి అల్లాహ్తో దువా చేస్తున్నాను, ఓ అల్లాహ్ మరణానికంటే కూడా మా జీవితాన్ని చక్కదిద్దుకున్న సౌభాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా. మరణం రాకుండానే మా జీవితంలో మేము ఐదు పూటలు నమాజ్ చేసే వాళ్ళుగా అల్లా తఆలా మమ్మల్ని తయారు చేయవల్ల. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా వల్ల తెలిసి తెలియక జరిగే సమస్త పాపాలను మన్నించు వల్ల. స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్లో విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు వల్ల. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా కష్టాలను లాభాలుగా మార్చు, మా యొక్క పాపాలను పుణ్యాలుగా మార్చు, మా దువాలను అంగీకరించు వల్ల. ఆమీన్. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకీనా అజాబన్నార్. అల్లాహుమ్మ అజీర్ని మినన్నార్. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్న. రబ్బిర్హమ్హుమా కమా రబ్బయాని సగీరా. రబ్బనా అగ్ఫిర్ లీ వలి వాలిదయ్య వలిల్ ముమినీన యౌమ యకుముల్ హిసాబ్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.